ఆంధ్ర రాష్ట్ర అవతరణ కోసం ప్రాణత్యాగం చేసిన అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు త్యాగ నీరతి వెలకట్టలేనిది. తెలుగు ప్రజల గుండెల్లో ఆయన స్థానం ఎల్లప్పుడూ పదిలమని జిల్లా కలెక్టర్ ఎం హరినారాయణ అన్నారు. అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు జయంతి సందర్భంగా శనివారం నగరంలోని ఆత్మకూరు బస్టాండ్ కూడలిలో అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు విగ్రహానికి జిల్లా కలెక్టర్ పూలమాలలు వేసి ఘనంగా నివాళి అర్పించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు.
ఈ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో ఏదైతే దేశంలోనే భాషా రీతిగా ప్రజలందరూ ఒక్కటిగా ఉంటారు, వాళ్ళకు ఒక రాష్ట్రం ఉంటే బాగుంటుంది అని ఒక ఉద్దేశంతో తన ప్రాణాన్ని అర్పించి ఆ త్యాగం వల్ల ఈరోజు దేశంలో అన్ని రాష్ట్రాలు ఏర్పడినాయి. ఆ ఒక గొప్ప వ్యక్తి శ్రీ పొట్టి శ్రీరాములు గారు జయంతి సందర్భంగా ఈరోజు ఆత్మకూరు బస్టాండ్ కూడల్లో ఉన్నటువంటి విగ్రహానికి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు సత్కారం చేయడం జరిగింది. ఈ సందర్భంగా నెల్లూరు ప్రజలందరూ కూడా ఆయన త్యాగాలు, కేవలం నెల్లూరు ప్రజలు మాత్రం కాదు, ఈ రాష్ట్రంలో ఉన్న అందరూ కూడా ఆయన త్యాగాల్ని గుర్తుపెట్టుకొని ఆయనకి ఈరోజు వాళ్ళ యొక్క ప్రార్థనని చేయవలసిందిగా కోరుకుంటూ.